Hi hello friends, welcome back to our channel. Vedavathi, Narmada, Prema, అమ్మ శ్రీవల్లి ఎక్కడున్నారు, త్వరగా రండి అని చెప్పేసి అనగానే, చూసావా ప్రేమ, మనల్నేమో ఏ నర్మదా ప్రేమ రండి అనింది. ముద్దుల పెద్ద కొడలు అగ్గిపుల్లని మాత్రం అమ్మ శ్రీవల్లి అమ్మ వల్లి అని ఎంత ప్రేమగా పిలుస్తుందో అని అనగానే, అవునక్క నేను కూడా చూస్తున్నాను అని అనగానే, ఆపండి, ఇక ఒకరిని చూసి ఒకరు బాగానే నేర్చుకుంటున్నారు. ముందు మీ మావయ్య గారు ఊర్లో దొంగలు పడ్డారు కదా, ఆ నగలన్నీ కూడా బ్యాంకులో పెడతాను అని కాల్ చేశారు, త్వరగా తీసుకుని రండి మీ నగలు కూడా అని చెప్పేసి అంటూ ఓ పక్క వల్లి వల్లి అని అనగానే, ఆ వస్తున్నానండి అత్తయ్య గారండి అని చెప్పేసి ఇక వల్లి అయితే, నగలా అండి నా దగ్గర భద్రంగానే పెట్టుకుంటాను అత్తయ్య గారండి అని అనగానే మీ మావయ్యకి మళ్ళీ కోపం వస్తుంది. అందరి నగలతో పాటు నీ నగలు కూడా పెట్టాల్సిందే అని చెప్పేసి అనగానే, ఆ అలానే అత్తయ్య గారండి అని చెప్పేసి ఇక లోపలికైతే వెళ్ళిపోతుంది కదా. వీళ్ళేమో నర్మదా వాళ్ళు ఇక వాళ్ళ నగల్ని తీసుకొని వచ్చి ఇదిగోండి అత్త అని చెప్పేసి వాళ్ళ అత్తయ్యకైతే ఇచ్చేస్తారు. అదే ఇంకా చూస్తున్నాను, మీ మావయ్య ఇంకా రావటం లేదేంటో, మీ మావయ్య వస్తే బ్యాంకు టైంలోనే వెళ్ళి నగలను బ్యాంక్లో పెట్టొచ్చు అని చెప్పేసి వేదవతి ఇంకా ఈ వల్లి రాలేదేంటి, వల్లి ఒకటి వస్తే అయిపోతుంది అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటుంది. మరో పక్క వల్లి వాళ్ళ అమ్మకు కాల్ చేస్తుంది. ఏంటమ్మడు ఇప్పుడు ఫోన్ చేశావు అని అనగానే, నువ్వా ఎంత ప్రశాంతంగా ఎంత మంచిగా ఏదో కట్న కానుకలు ఇచ్చి అత్తారింటికి పంపించిన ఆడపిల్లను ఫోన్ చేసినట్టు ఏంటమ్మడు అని చెప్పేసి బాగానే అడుగుతున్నావు. మా ఊర్లో దొంగలు పడ్డారమ్మా, దొంగలు పడటంతో నగలన్నీ కూడా బ్యాంకులో పెట్టమంటున్నారు. ఇప్పుడు ఆ బ్యాంకు వాళ్ళు నావి నకిలీ నగలని చెప్పేస్తారే అని అనగానే, అవునా అమ్మో నేను ఆ దొంగ నగల సంగతి మర్చిపోయానమ్మడు అని చెప్పేసి అనగానే, ఏం చేయమంటావు, నా పెళ్ళిని ఈ రకంగా చేసావు, కానీ బా మాత్రం నాకు ప్రేమ, నాకు బావంటే చాలా ఇష్టం, కానీ బా మాత్రం నన్ను కోపం తెచ్చుకుంటే మాత్రం నిన్ను వదలనే అమ్మా అని అనగానే, అబ్బబ్బబ్బా అమ్మడు నువ్వేమీ కంగారు పడద్దే, నేను చెప్తున్నాను విను అని చెప్పేసి భాగ్యమైతే ఐడియా ఇస్తూ ఉంటుంది. అవునా అవునా సరేలే అమ్మా, కానీ ఇదంతా కూడా మళ్ళీ గిరాగిరా తిరిగి నా పీకకి ఎక్కడ చుట్టుకుంటుందో ఏంటో అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. అయితే ఈ లోపల ఇదిలా ఉండంగా రామరాజు ఇంటికైతే వస్తాడు. అదేంటండి మీరు నాకు ఎప్పుడో ఫోన్ చేశారు కదా, ఇంత ఆలస్యంగా వస్తున్నారేంటి అని అనగానే, రైస్ మిల్ దగ్గర చిన్న పని పడిందిలే, అందుకని లేట్ అయింది బుజ్జమ్మ అని అనగానే, మరి నగలండి అని చెప్పేసి అనగానే, ఇక ఈరోజు బ్యాంక్ టైం అయిపోయింది కదా, రేపు ఉదయాన్నే వెళ్ళి తీసుకుని వెళ్ళి బ్యాంకులో పెడతానులే, ఈ లోపల నీ దగ్గరే జాగ్రత్తగా ఉంచు అని అనగానే, ఆ అలాగేనండి అని చెప్పేసి, అమ్మ వల్లి వల్లి నీ నగలు రేపు ఉదయం ఇవ్వమ్మా, మావయ్య గారు రేపు వెళ్తున్నారు అని అనగానే, ఆ అలాగే అత్తయ్య గారండి అలాగే అని చెప్పేసి, అమ్మయ్యా ఈ పూటకైతే నేను తప్పించేసుకున్నాను, కానీ రేపొద్దున్న కల్లా నా ప్లాన్ని మాత్రం వర్క్ చేస్తాను అని చెప్పేసేసి వల్లి అయితే అనుకుంటూ ఉంటుంది. మరోపక్క ధీరజ్ ఏమో మార్నింగ్ అంతా కూడా ఆర్డర్ స్విగ్గీ జొమాటో చేసుకుంటూ ఇక నైట్ వచ్చేసేసి డ్రైవింగ్ చేయాలని కంకణం కట్టుకుంటాడు కదా. ఇక ప్రేమని మంచిగా డబ్బులు ఫీజు కట్టి మంచిగా తను అనుకున్న చదువుని చదివించాలి అని చెప్పేసి ఇక ఆ రంగంలోనే ముందుకు అడుగు వేసి మొత్తానికి అయితే డ్రైవింగ్కి అయితే వెళ్తాడు. మరోపక్క ఈవినింగ్ అవుతుంది. పాపం చిత్ర ధీరజ్ ఎప్పుడొస్తాడా అని చీకటి పడినా కూడా తను ఏమీ భోజనం చేయకోకుండా అలానే గుమ్మం ముందు కూర్చొని వే వెయిట్ చేస్తూ ఉంటుంది. ఈ లోపల భోజనాలు రెడీ అయిపోయినాయి అని చెప్పేసి ఇక బుజ్జమ్మ అందరికీ కూడా వడ్డిస్తూ ఉండటంతో అందరూ వచ్చి భోజనాల దగ్గర కూర్చుంటారు. కానీ ఇక ధీరజ్ రాకపోవటంతో ఏరా పెద్దోడా ఒకసారి వాడికి కాల్ చేసి రమ్మని చెప్పు అని అనగానే ఆ అలాగే నాన్న అని చెప్పేసి ఇక వెంటనే ఫోన్ అయితే ఇక మన నర్మదా భర్త అయితే చేస్తూ ఉంటాడు సాగర్. ఏరా ఇంకా ఇంటికి రాలేదేంటి అని చెప్పేసి అనగానే నా వర్క్ ఇంకా అవలేదన్నయ్యా, నా వర్క్ అయ్యేసరికి టైం అవుతుందిలే ఉంటాను అని చెప్పేసి ఫోన్ పెట్టేయటంతో ఇక వెంటనే నర్మదా సాగర్ వాడు కొత్తగా డ్రైవింగ్కి వెళ్తున్నాడు కదా, బహుశా దానికి వెళ్ళుంటాడు అని చెప్పేసి వాళ్ళు మాట్లాడుకుంటూ ఉండంగా ఇక వెంటనే అగ్గిపుల్లి వల్లి ఉంటుంది కదా, ఇక ఒక్కసారిగా అగ్గిపుల్లైతే వేస్తూ ఉంటుంది. మాయగారండి మాయగారండి, ఇక చిన్న మరిది గారు ఇంకా ఇంటికి రాకపోవటానికి ఆయనేమో ఇంకా నా పని అవ్వలేదు అంటున్నారు. కానీ ఆయనకి నిజమైన పనుందో లేకపోతే ఆయన ఇంకేం పని చేస్తున్నాడో నాకు తెలిసి ఇక నర్మదకి సాగర్ మరిది గారికి తెలిసేమోనని నా అనుమానమండి అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా నర్మద వల్లి వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక వెంటనే అలానే చూస్తూ ఉండంగా వేదవతి, అమ్మ నర్మదా, వాడి గురించి మీకేమైనా తెలిస్తే నాకు చెప్పమ్మా, నాకు చెప్పు అని చెప్పేసి సైలెంట్గా అడుగుతూ ఉండంగా అంటే అది అత్తా అని చెప్పేసి అంటూ ఉండంగా బుజ్జమ్మ ఏం జరుగుతుంది ఇంట్లో అని రామరాజు అయితే అంటూ ఉంటాడు కదా. ఇక వెంటనే అంటే ఏమండి అది అని అంటూ ఉండంగా చెప్పాను కదా మాయగారండి, ఇక నర్మద వాళ్ళకు తెలిసేమో అని నా అనుమానమండి అని చెప్పేసి అనగానే ఏరా నీకు తెలుసా సాగర్ అని అనగానే అబ్బే లేదు నాన్న మాకేం తెలీదు అని చెప్పేసి అనగానే సరే అయితే వాడు ఏం చేస్తున్నాడో ఎక్కడికి వెళ్తున్నాడో ఇక ఇవాళ దాచిపెట్టచ్చు, కానీ ముందు రోజు తెలుస్తుంది కదా, తినండి తినండి అని చెప్పేసి అనగానే ఈ అగ్గిపుల్ల వల్లి ఒకటి ఏం చేసినా సరే బుక్ చేస్తుంది, దీన్ని బుక్ చేసిన వాళ్ళు ఎవరూ లేరా అని చెప్పేసి ఇక నర్మద అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక భోజనం అయిన తర్వాత చిత్ర, నువ్వు ఎంతసేపు అని ఎదురు చూస్తూ ఉంటావు, భోజనం చేసేవచ్చు కదా చిత్ర అని అనగానే లేదక్క పాపం ధీరజ్ అయినా కూడా నేను చెప్పినా కూడా వినకుండా వెళ్ళిపోతున్నాడు అంటున్నాడు. ఇప్పుడు నేను అడిగితేనేమో నువ్వు నాకు నిజం చెప్పేశావన్న విషయం తెలిసిపోతుంది, అందుకోసమే అడగలేక ఎక్కువ స్ట్రెస్ తీసుకోవద్దు, ఎక్కువ వర్క్ చేయొద్దు అన్నా కూడా మొండి ఘటంలాగా వెళ్తున్నాడు అని చెప్పేసి అంటూ ఉంటుంది. అవునక్క మర్చిపోయాను, ఇక నువ్వు సాగర్ బావగారు కూడా నైట్ పూట చదువుకుంటారు, ఇక రైస్ మిల్కి కూడా వెళ్తూ గవర్నమెంట్ జాబ్ కొడతానన్న విషయం మాటల్లో కూడా పొరపాటున బయట పెట్టొద్దక్క అని అనగానే అలాగే అయితే సరే అయితే నువ్వు ఆలస్యం చేయకోకుండా తిని నిద్రపో అని చెప్పేసి ఇక అందరూ కూడా వెళ్ళి నిద్రపోతూ ఉంటారు. ఆ తర్వాత ఎప్పుడో వర్క్ చేసి వర్క్ చేసి నీరసంతో ఇంటికి రావటంతో ఇక ఒక్కసారిగా మన ప్రేమ అయితే లెగుస్తుంది. ఏంటి ఎందుకని చెప్పేసేసి ఎందుకురా ఇలా చేస్తున్నావు నువ్వు అని చెప్పేసి ఇక వార్నింగ్ ఇచ్చి ముందు తిను, ఇవాళ నీకు లేట్ అయింది కానీ ఇలా ప్రతిరోజు లేట్ అయితే నేను ఊరుకోను అని చెప్పేసేసి ఇక చిత్ర అయితే ధీరజ్కి భోజనం పెడుతుంది. వాళ్ళు కూడా లేట్ నైట్తో ఎప్పుడూ నిద్రపోతూ ఉంటారు. అయితే ఇక ఇదిలా ఉండగా నిద్రలో మెలకు వస్తుంది నర్మదకు. నిద్రలో మేలుకో వచ్చేసరికి చూసేసరికి ఒక్కసారిగా సాగర్ అయితే నోట్బుక్స్ ఓపెన్ చేసి చదువుకుంటూ ఉండటంతో ఇక నర్మద ఎంత సంతోషపడిపోతుందో. నిజంగానే నా భర్త మా నాన్నకిచ్చిన మాట ప్రకారం ఇక ఆయన కూడా చదువుకొని గవర్నమెంట్ జాబు కొట్టాలనుకుంటున్నారు అని చెప్పేసేసి ఈ విషయంతో ఆయన మీద ప్రేమ చూపిస్తే మళ్ళీ నాకు తెలిసిపోతుంది అని తెలిసిపోయిద్ది, కాబట్టి ప్రేమ వచ్చినా కూడా చూపించలేకపోతున్నాను అని చెప్పేసి నిద్రపోతూ ఉంటారు. ఇక మార్నింగ్ అవుతుంది. మార్నింగ్ అవ్వంగానే బుజ్జమ్మ బుజ్జమ్మ నగలిస్తే నేను వెళ్తూ వెళ్తూ బ్యాంక్లో పెట్టేసేసి ఆ తర్వాత రైస్ మిల్ దగ్గరికి వెళ్తాను అని అనగానే ఆ అలాగే అండి అని చెప్పేసేసి అంటూ ఉండంగా మళ్ళీ నీ నగలు తీసుకొని రామ్మా అని అని అంటూ ఉంటే ఆ అత్తయ్య ఇదిగోండి అని చెప్పేసి అత్తయ్య గారండి వెళ్తున్నానండి అని చెప్పేసి లోపలికైతే వెళ్తుంది. అమ్మో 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 ఏ మాయదారి దొంగ సచ్చినోడుకో నా నగల మీద కన్ను పడింది అని చెప్పేసేసి ఒకటే లబోదిబో లబోదిబోమని ఏడుస్తూనే ఉంటుంది. ఇలా ఏడవటంతో అందరూ కూడా ఏమైందమ్మా వల్లి, ఎందుకలా భయపడుతున్నావు, ఎందుకలా ఏడుస్తున్నావు అని అనగానే అత్తయ్య గారండి ఆ దొంగ సచ్చినోడికి నా నగల మీదే కన్ను పడింది అత్తయ్య గారండి, అందుకోసమే మన ఊర్లో అందరి ఇళ్లలోనూ దొంగలు పడినట్టు మన ఇంట్లో కూడా దొంగలు పడ్డారు అత్తయ్య గారండి అని చెప్పేసి అనగానే దొంగలు పడ్డారా, మరి మా నగలన్నీ సేఫ్గా బాగానే ఉన్నాయి కదా అని అనగానే అయ్యో నా మతిమండ, మీరు అడిగినప్పుడైనా మీ చేతికి ఇచ్చేస్తే నిక్షేపంగా ఉండేవి, నా గదిలో పెట్టిన నగలకే ఆ దొంగోడు కన్ను పడినట్టుంది అత్తయ్య గారండి అని చెప్పేసి అనగానే అలా ఎలా పోతాయి నీ ఒక్క నగలు మాత్రమే, అయినా మన ఇంటికి దొంగొచ్చినట్టు ఆనవాయిలు కూడా ఏమీ అనిపించటం లేదే, ఒకసారి మొత్తం వెతుకుదాం అని చెప్పేసేసి ఇక ఇంట్లో అందరూ అనుకుంటూ ఉంటారు. ఇక మొత్తానికి వెతికినప్పటికీ కూడా ఎక్కడా నగలకైతే కనిపించవు. ఇక వెంటనే అందుకనే ముందు రోజే ఇచ్చేస్తే సరిపోయేది కదమ్మా, ఇప్పుడు చూడు మీ అమ్మ వాళ్ళు పెట్టిన నగలన్నీ కూడా దొంగలు ఎత్తుకెళ్ళిపోయారు అని చెప్పేసి అనగానే ఇక మావయ్య గారండి, లేటు చేస్తే ఈ నగలు కూడా దొంగలు ఎత్తుకెళ్ళిపోతారేమో, ముందు ఈ నగలను మీరు బ్యాంకులో పెట్టండి మావయ్య గారండి, ఆ తర్వాత ఈ దొంగ సచ్చినోడు ఎవరో మనం తేల్చుకోవచ్చు అని చెప్పేసి అనగానే, అవునవును పోయిన నగలను మనం తిరిగి రాబట్టాలి అంటే పోలీస్ స్టేషన్లో ఊరందరూ కేసు పెట్టినట్టుగా కేసు పెట్టడం తప్ప మనమైతే ఏమీ చేయలేము. ఈ నగలైనా ముందు బ్యాంకులో పెట్టేసి వస్తాను, బుజ్జమ్మ ఇల్లు జాగ్రత్త అని అనగానే ఆ అలాగే అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఈ లోపల చిత్ర నర్మత్తోటి, అక్క నాకెందుకనో అనుమానం వస్తుందక్క, ఈ నగలు పోవటం అనేది నిజమంటావా అబద్ధమంటావా అని అనగానే, అది అబద్ధం అవ్వాలి, అప్పుడు పెద్ద కొడలు యొక్క నిజస్వరూపం మావయ్య గారండి మావయ్య గారండి మీ పెద్ద కొడలు ఎంత స్వార్థపరురాలో చూడండి అని చెప్పేసి మనమే బయట పెట్టచ్చు అని చెప్పేసి ఇద్దరు ఐఫై అయితే ఇచ్చుకుంటూ ఉంటారు. అయితే ఇక ఇదిలా ఉండగా లోపలికి వస్తాడు ఇక మన వల్లి భర్త. ఇక వల్లి భర్త లోపలికి రావటం కానీ, ఏంటి బా ఏంటి బా అలా చూస్తున్నావేంటి బా అని చెప్పేసి అంటూ ఉంటే, ఏమీ లేదు వల్లి, ఇక భర్త బాధ అర్థం చేసుకుంటుంది భార్య అని చెప్పేసి అంటూ ఉంటారు కదా, కానీ నేను ఏమీ చెప్పకపోయినా నువ్వు నా బాధను తొందరగానే అర్థం చేసుకున్నావు అని అనగానే, నేనేం అర్థం చేసుకున్నాను, నువ్వేం మాట్లాడుతున్నావు బా, నాకేం అర్థం కావట్లేదు బా అని అంటూ ఉండంగా, నువ్వు నగలను దాచిపెట్టడం నేను చూశాను వల్లి, ఒక పక్క నేను సేటికి పది లక్షలు ఇవ్వాలి కదా, ఆ పది లక్షల కోసమే నువ్వు ఆ నగల్ని పక్కన పెట్టావన్న విషయం కూడా నాకు అర్థమైంది. ఆ నగలను నాకు ఇస్తే ఆ నగలను తాకట్టు పెట్టి ఆ పది లక్షలు సేటుకి ఇచ్చేస్తాను, ఒక ప్రాబ్లం అనేది పోతుంది అని చెప్పేసి అనగానే, అంటే బా అంటే బా అది ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఇప్పుడు నా నగలు పోయాయి అనుకుంటున్నారు కదా బా, ఇప్పుడు నువ్వు పొరపాటున వాటిని బయటికి తీసుకొని వెళ్ళావే అనుకో, ఇక నేను ఆడుతుందంతా నాటకమని తెలిసిపోతుంది కదా బా అని అంటూ ఉండంగా, ఏమీ పర్వాలేదు, నాన్నగారు బయటకు వెళ్ళారు కాబట్టి నాన్న బ్యాంకుకు వెళ్ళారు, నేను అటు ఎందుకు వెళ్తాను, ఆ సేట్ నాకు రెండు రోజుల నుంచి ఫోన్ చేసి ఒకటే క్వశ్చన్స్ మీద క్వశ్చన్స్ వేస్తున్నాడు, నాన్నకి చెప్పేస్తానంటున్నాడు, అందుకోసమే ఆ నగరిటివ్వు అని అనగానే, ఇక అది కాదు బా నా మాటిను బా అని అంటూ ఉండంగా, జరుగు శ్రీవల్లి, ఇక నేను ఈ టార్చర్ని భరించలేకపోతున్నాను, నువ్వు పెట్టిన ప్లేస్ నేను చూశానులే అని చెప్పేసి ఆ ప్లేస్లో నుంచి తీసుకొని వచ్చి నగల్ని తీసుకొని వెళ్ళిపోతాడు. అయిపోయింది, మొత్తం అయిపోయింది. మా అమ్మ చెప్పినట్టు నగలు పోయాయని నేను నాటకం ఆడితే ఇప్పుడు చివరాఖరికి నా మొగుడు దగ్గరే నేను దొరికిపోయినట్టున్నాను. దేవుడా రామచంద్ర, ఇప్పుడు నన్ను ఎవరు కాపాడతారు? ఇక నా బా నన్ను అసహ్యించుకుంటే నేను చూస్తూ ఉండలేను అని చెప్పేసేసి ఇక వల్లి నెత్తి మీద చెంగేసుకొని ఇంట్లో కూర్చుంటుంది. మరోపక్క నగలను తాకట్టు పెట్టేసి సేట్కి డబ్బులు ఇవ్వాలి అనుకున్న మన చందు దగ్గరికి బయటకు వెళ్ళేసరికి ఆ నగలు ఒరిజినల్ కాదు డూప్లికేట్ అని తెలిసిపోతుంది కదా. ఆ నగలు ఒరిజినల్ కాదు నీ డూప్లికేట్ అని తెలియటంతో కోపంతో రగిలిపోతాడు. ముందు వల్లీని కాదు వాళ్ళ అమ్మ వాళ్ళని నిలదీయాలి అని చెప్పేసేసి ఇక వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళేసరికి వాళ్ళు చక్కగా పునుగులు బజ్జీలు వేసుకుంటూ కనిపించడంతో ఒక్కసారిగా చందు అయితే షాక్ అయిపోతాడు. వల్లి వాళ్ళ అమ్మ నాన్న ఫైనాన్స్ చేయరా, వీళ్ళు పునుగులు బజ్జీలు అమ్ముకుంటున్నారా అని చెప్పేసి, అంటే వల్లి చెప్పిందంతా కూడా అబద్ధమే అనమాట అని చెప్పేసి ఇక కోపంతో రగిలిపోతూ అయితే ఇంటికైతే వెళ్తాడు. ఇక ఇంటికి వెళ్ళి డోర్ లాక్ వేసిన తర్వాత బా బా సారీ బా అని అంటూ ఉండగా, ఆపు, మీ అమ్మ మీ నాన్న ఆడుతుందంట నాటకం, వాళ్ళు ఇడ్లీలు పునుగులు అమ్ముకుంటూ ఫైనాన్స్ మార్కెటింగ్ చేస్తున్నారని చెప్పేసేసి నా దగ్గర అబద్ధాలు చెప్తారా, మీరందరూ ఇంత మోసగత్తలా, ఈ నగలు కూడా డూప్లికేటే, ఇక మీ అమ్మ వాళ్ళకేమో పది లక్షలు అప్పిచ్చావు, అక్కడ ఆ సేటేమో నా పీకల మీద కూర్చొని మా నాన్నకు నిజం చెప్పేస్తాను అంటున్నాడు. ఛీ, పెళ్లి చేసుకున్న కానించి ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత ఇన్ని ప్రాబ్లమ్స్, కానీ మీరందరూ ఇంత కుట్ర చేస్తారా, ఇంత మోసం చేస్తారా అని చెప్పేసేసి ఇక మీ సంగతి తేలుస్తాను, ఇప్పుడే మా నాన్నకు మీ నీ నిజస్వరూపం మీ అమ్మా నాన్న యొక్క నిజస్వరూపం చెప్పేస్తాను అని అనగానే, బా సారీ బా సారీ బా, ఇదంతా నాకేం తెలియదు బా, నాకు మాత్రం నువ్వంటే చాలా ఇష్టం బా, నువ్వు అలా అంటుంటుంటే నా ప్రాణం పోతున్నట్టుంది బా అని చెప్పేసి కాళ్ళు పట్టుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే కాళ్ళు పట్టుకున్న భార్యను ఏం చేయాలో అర్థం కాక, చూడు బై ఈ నాలుగు గోడల మధ్యలో నీకు నాకు అసలు ఏ సంబంధం లేదు, నాకు నీ మీద పూర్తిగా కోపం అనేది వస్తుంది, బయట వరకు మాత్రమే భార్యాభర్తలం, వదులు నన్ను అని చెప్పేసేసి ఇక గదిలో నుంచి బయటకైతే వెళ్ళిపోతాడు. అయిపోయింది, ఏదైతే జరగకూడదనుకున్నానో అదే జరిగిపోయింది. నా బావ వచ్చేసేసి ఇక నన్ను దూరం చేసుకోకూడదు, నన్ను అసహించుకోకూడదు అనుకున్నాను, అదే జరిగిపోయింది. వీళ్ళు మాత్రం ఒకరికొకరు ప్రేమగా ఎంత సంతోషంగా ఉంటున్నారో. నా బా నా మీద ప్రేమ చూపించకపోతే వీళ్ళ మొగుళ్ళు మాత్రం వీళ్ళతో ప్రేమగా ఎలా ఉంటారో ఈ రోజు నుంచి నేను చూస్తాను. చిన్న మరిది గారు ఎందుకు లేటుగా వస్తున్నారో, అంతేకాకుండా ఇక సాగర్ మరిది గారి రూమ్లో రాత్రంతా లైట్ ఎందుకు వెలిగిందో ఇవన్నీ తెలుసుకొని తీరుతాను. తెలుసుకొని తీరి నా భర్త ఇక నా అబ్బా నా సంగతి బయట పెట్టడే ముందే వీళ్ళ సంగతులు బయట పెట్టి మా అత్త మా మామ దగ్గర నేనే మంచి కోడల్లాగా అనిపించుకోవాలి అని చెప్పేసేసి ఇక ఈ రకంగా అనుకుంటూ ఉంటుంది. మరో పక్క అక్కడ వచ్చేసి పది లక్షల రూపాయలు ఇవ్వాలి కదా, చూడు నువ్వు రెండు రోజులు టైం ఇస్తున్నాను, లేకపోతే మీ నాన్న రామరాజు గారికి వచ్చి నేనే నిజం చెప్పేస్తాను అని చెప్పేసి సేట్ చెప్పటంతో ఇక చందు ఇంకాస్త భయపడిపోతూ ఇంకా టెన్షన్ పడిపోతూ అలా వెళ్ళిపోతూ ఉంటాడు. ఈ ప్రాబ్లం గురించి తమ్ముళ్ళకు చెప్తాలి అనుకుంటే పాపం వాళ్ళే వాళ్ళ సమస్యలతోటి ఇక చిన్నోడైతే మరీ దారుణంగా కష్టపడుతున్నాడు. ఇక నేను ఎవరికి చెప్పాలి? ఆ నడిపోడికే చెప్పాలి. ఆ నడిపోడికి చెప్తే నాకు ఏదైనా ఐడియా ఇస్తాడేమో అని చెప్పేసేసి తన తమ్ముడు ఇక సాగర్కైతే నిజాలన్నీ చెప్పేయడం జరుగుతుంది. సాగర్ ఒక్కసారిగా, ఏంటి వల్లి వదిన ఇటువంటిదా? ఈ విషయం నాన్నగారికి చెప్పేవచ్చు కదా అన్నయ్య అని అనగానే, లేదురా, ఇక నన్ను మోసం చేస్తుంది కానీ వల్లీలో ఎక్కడో ప్రేమ కనిపిస్తుంది. అందుకోసమే అటు నాన్నగారికి చెప్పలేక, ఇటు వల్లి నిజస్వరూపం చెప్పలేక, అటు అప్పుల వాళ్ళకి సమాధానం చెప్పలేక నాకు చాలా భయంగా ఉందిరా, నువ్వే ఏదో ఒకటి చెయ్యాలి అని చెప్పేసి అనగానే ఇక అప్పుడు ఒకే ఒకటి అంటూ ఉంటాడు, ఏమీ లేదు, ఇక రైస్ మిల్లులో నుంచి మెల్లమెల్లగా కొద్ది కొద్దిగా డబ్బులను మేనేజ్ చేస్తూ లెక్కలు తారుమారు చేసుకుంటూ వస్తూ ఇక నువ్వు అప్పు తీర్చుకోవాలి, లేకపోతే వల్లి వాళ్ళ అమ్మ నిజస్వరూపం బయట పెట్టాలి అన్నయ్య. ఈ రెండేరా పెద్దోడా ఇప్పుడు నీ దగ్గర ఉన్న పరిష్కారం. నువ్వు నాన్న దగ్గర ఇప్పుడు ఆ సేటు రేపొద్దున్న నాన్నకు మధ్యలో అడుగుతాడు, ఎవరైనా వింటే నాన్న పరువు పోతుంది. నాన్న నీ మీద ఎంతో నమ్మకం పెట్టుకున్నాడు కదా, అలాంటప్పుడు నాన్న నవ్వుల పాలు అయిపోతాడు. ఈ విషయం సేటు ఇంటి ముందుకు వచ్చి గొడవ గొడవ చేస్తే అప్పుడు నాన్న ఎవరి దగ్గరైతే పరువు పోకూడదు అనుకుంటున్నాడో వారి దగ్గర పరువు పోతుంది. కాబట్టి ఇక నువ్వు నాన్నగారితో నిజం చెప్పేయాలి. ఇక వల్లి వదిన వాళ్ళ అమ్మా నాన్న నిజస్వరూపం నాన్నగారికి తెలియాలి. అప్పుడు నువ్వు ప్రశాంతంగా సంతోషంగా ఉంటావు, నీ మనసులోంచి భారమంతా తొలగిపోతుంది. లేదా వల్లి వదిన గురించి నువ్వెవరికీ చెప్పను, నా భార్య గురించి ఎవరికీ తెలియకూడదు అనుకుంటే ఇదిగో ఇక ఈ రైస్ మిల్లో ఏదో ఒకటి చేసి నెలకి ఎంతో కొంత జమేస్తూ నెల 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 కడతానని చెప్పి ఎవరికీ తెలియకుండా నెలకి నెల నెలకి నెల నువ్వు వాటిని సేట్జీకి మెల్లమెల్లగా చూసుకొని మాట్లాడుకోవాలరా పెద్దోడా, అంతకు మించి ఇంకేముంటుంది చెప్పు అని చెప్పేసి అనగానే ఇక అలానే ఆలోచిస్తూ ఉంటాడు. మరి ఇంతకీ చందు మన శ్రీవల్లి వాళ్ళ నిజస్వరూపం చెప్తాడా, లేకపోతే ఇక భార్య ప్రేమ కోసం తానే కొత్తగా తప్పు ఏమైనా చేసి మరీ అప్పు తీర్చడానికి ఒక అడుగు ముందుకు వేసి తన తండ్రి దగ్గర దొరికిపోబోతున్నాడా? ఇదంతా కూడా మనం రానున్న ఎపిసోడ్లో తెలుసుకోబోతున్నాం. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఎపిసోడ్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.